మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అమర్ బాగి ఇద్దరూ కూడా ఇంటి దగ్గరికి వచ్చి గార్డెన్లో నిలబడి ఉంటారు. అప్పుడే బాగి అమర్ని తదేకంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆరు చెట్టు చాటు నుంచి బాగి అమర్ని గమనిస్తూ ఉంటుంది. ఇక గుప్తా గారు అరు వెనకాలే వచ్చి, బాలిక ఒక్కసారి ఆ బాలికని వీక్షింపితివా అని అనడంతో మళ్ళీ ఆరు బాగిని చూస్తూ ఉంటుంది. ఏమైంది గుప్తా గారు, చూస్తున్నాను అని ఆరు అంటుంది. బాగా వీక్షింపు బాలిక, వీక్షింపుము, ఒక్కసారి ఆ బాలికని తదేకంగా చూడుము అని చెప్తూ ఉండటంతో అప్పుడు ఆరు మళ్ళీ మళ్ళీ పరిశీలిస్తూ ఉంటుంది. అప్పుడు బాగి అమర్ వైపే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటుంది. అమర్ ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. అవును గుప్తా గారు, మిస్సమ్మ ఆయన్ని తదేకంగా చూస్తుంది, ఎందుకని అలా చూస్తోంది అని ఆరు అంటుంది. ఎందుకంటే ఆ బాలిక ఆ బాలిక తండ్రిని కాపాడడానికి పెద్ద సహాయము చేయుచున్నాడు, అందుకే ఆ బాలిక అటుల ఆ బాలుణ్ణి చూచుచున్నది అని గుప్తా గారు అనడంతో అప్పుడు అరు ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే మిస్సమ్మ ఆయన వైపు అలా చూస్తుందంటే అదేనా గుప్తా గారు అని అంటే, అవును బాలిక, నువ్వు అనుకుంటున్నదే అని గుప్తా గారు అంటారు. మీరేమనుకుంటున్నారు గుప్తా గారు అని అంటే, నువ్వేం అనుకుంటున్నావో అదే బాలిక అని గుప్తా గారు అంటారు. అంటే మిస్సమ్మ ఆయన్ని ప్రేమిస్తోందా, అయ్యో ఏంటి గుప్తా గారు అని అరు కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏంటి గుప్తా గారు అంతలా మిస్సమ్మ ఆయన్ని ప్రేమించటం ఏంటి అని ఆరు బాధపడుతూ ఉంటుంది. అప్పుడే బాగి అమర్ మాట్లాడుతూ ఉంటే అమర్ని చూస్తూ అమర్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు బాగి తన ప్రేమని అమర్పై చూపిస్తుందా, ఆరు ఇంకా ఏ విధంగా కుళ్ళుకుంటుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.